ఏబు లైఫ్. ఏబు జీవితం ఒకప్పుడు పచ్చగా తులతూగుతుంది. దాసదాసి జనాంగం, పశువులు, ఒంటెలు, ఎడ్లు, పొలాలు, స్థలాలు, భార్య, పది మంది పిల్లలు, కళ్ళ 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 కళ్ళాడుతున్న జీవితం. కానీ ఒకరోజు వచ్చింది, ఇక వరుసగా వేదనలు ప్రారంభమయ్యాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు అన్నీ కోల్పోవటం మొదలుపెట్టాడు ఏబు. ఇనుప ముక్కలాగుండేటువంటి శరీరం రోగగ్రస్తమైపోయింది. ఆరోగ్యం కోల్పోయాడు, ఆస్తులు కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, భార్య ప్రేమని కోల్పోయాడు, దాసదాసి పరిచర్య కోల్పోయాడు, ఎడ్లు, పశువులు, ఒంటెలు, గాడిదలు మొత్తం కోల్పోయాడు. కొంతమంది జీవితాలు, ఇక్కడ కూర్చున్న వాళ్ళ జీవితాలు అలాంటి అనుభవాలు ఉన్నాయి. అన్నా ఇప్పుడున్నట్టు కాదన్నా మా గత జీవితం, కళకళలాడామన్నా, తొలతూగామన్నా, ఈరోజు దరిద్రతకి బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉన్నామన్నా.